యోసేపుని నీతిమంతుల లిస్టులో పెట్టడానికి కారణం ఏంటి అంటే, యోసేపు రహస్యంగా ఉన్నాడు. స్తోత్రం చెప్పండి. బయట వేయలేదు, గందరగోళం చేయలేదు. మనకి ఏదన్నా చిన్నది తెలిస్తే చాలు, మన ఇంట్లో మన భర్తదో, మన భార్యదో, లేకపోతే మన కుటుంబంలో, లేకపోతే మన ఇరుగు పొరుగు ఒక చిన్నది తెలిస్తే చాలు, అసలు రహస్యంగా కడుపు ఉబ్బిపోతుంటుంది మనకి. అవునా? కడుపు పగిలిపోతుంటుంది మనకి. రహస్యంగా ఉంచాలి అంటే, ఒక గంట ఉంచాలి అంటే కడుపు ఎంత ఉబ్బిపోద్దో. ఎప్పుడెప్పుడు ఆ విషయాన్ని బయట పెట్టేయాలి, చెప్పేయాలి. బైబిల్ ఏం చెప్తుందంటే రహస్యంగా ఉంచండి, రహస్యంగా ఉంచండి. సొలొమోను కూడా ఏమంటాడంటే సామెతల గ్రంథంలో మనకు చాలా జ్ఞానం దొరికిద్దండి. అందుకని రోజుకొక అధ్యాయం చదవాలి సామెతల గ్రంథం. రోజుకొక అధ్యాయం చదివితే చాలా మంచి జ్ఞానాన్ని పొందుకుంటాం సామెతల గ్రంథంలో. సొలొమోను కూడా ఏమంటాడంటే పరుల గుట్టు బయట పెట్టమాకు అంటాడు. ఎక్కడంటాడు ఆ మాట చూడండి ఒకసారి, చూపిస్తాం మీకు. సామెతల గ్రంథంలో ఉంటుంది ఆ మాట. సామెతల గ్రంథం 25వ అధ్యాయం 9వ వచనం చదవము ఒకసారి.
వచ్చును గాని పరుని గుట్టు బయట పెట్టకుము.
ఏం చేయకూడదంట? పరుల గుట్టు ఏం చేయకూడదు? బయట పెట్టకూడదంట. నీకు పరుల గుట్టు ఏదన్నా తెలిసిందనుకో వెంటనే పరిగెత్తమాకు, ఎవరికి చెప్పాలా, ఎక్కడ చెప్పాలా, ఏం చెప్పాలా అని ఆగు, ఆలోచన చేయి, దేవునికి అప్పచెప్పు, దేవునికి చెప్పు, దేవుడు చూసుకుంటాడు. అసలు మనం నిమిషం ఆగం, ఒక్క నిమిషం అన్న ఆగుతామండి? ఎవరు గుట్టన్నా నీకు తెలిస్తే ఒక్క నిమిషం ఆగుతావా? ఎవరెవరికి చెప్పాలా, ఎప్పుడెప్పుడు చెప్పాలా, ఎలా చెప్పాలా, ఏ విధంగా చెప్పాలా? ఇంకా మనం వాటికి కాస్త తాలింపేసి, ఉప్పేసి, కారం వేసి, మసాలా వేసి, నీకు తెలిసింది గోరంతా, నువ్వు ఇతరులకు చెప్పేదేమో దానికి తాలింపేస్తావు, మసాలా వేస్తావు, కారం వేస్తావు, ఉప్పేస్తావు, దండిచ్చి వదిలిపెడతావు. ఇక అది చూడు ఎట్ట పాకిపోద్దో, ఊరు మొత్తం తిరిగి వచ్చేస్తుంది. ఎంత స్పీడ్గా అల్లేస్తామో మనం కథలు, ఎంత స్పీడ్గా చెప్పేస్తామో. అసలు అక్కడ నిజముందో లేదో కూడా తెలియదు. పాపం మరియమ్మ నిజంగా తప్పు చేసిందంటే చేయలా. యోసేపు ఆలోచించాడు, నీతిమంతుడు యోసేపు. అసలు అది ఎలా జరిగిందో మనం ఆలోచన చేద్దాం. మరియమ్మ తప్పు చేయదు, మరియమ్మ గురించి నాకు తెలుసు, చిన్నప్పటి నుంచే చూస్తున్నా మరియమ్మని.
కన్యత్వాన్ని చక్కగా కాపాడుకునేది నా మరియమ్మ. అలా తప్పు చేసిందంటే నేను నమ్మలేను, అలా చూద్దాం అని ఆలోచన చేశాడు యోసేపు. మనకు అసలు ఆలోచనే ఉండదు, అసలు నిజమా కాదని కూడా ఆలోచించం. ఒక వ్యక్తి గురించి తెలిసిందంటే చాలు, ఇక పరిగెత్తిద్ది అది ఆ వార్త అంతే 10 మందికి. ఆలోచన చేయండి. నువ్వు ఒక్క రహస్యం పరులది బయట పెడితే నీ రహస్యాలు 10 వస్తాయి బయటికి, 10 రావచ్చు, 10 తీసుకొస్తాడు దేవుడు నీ కుటుంబంలో నుంచి, నీ సంతానంలో నుంచి. నీకు బోలెడు ఉండొచ్చు, బోలెడు బయటకు వస్తాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఒక విషయం తెలియగానే వెంటనే దాన్ని రట్టు చేసేబాకండి, గోలగోల చేయబాక, ఆలోచించండి, దేవునికి అప్పచెప్పండి, దేవుడు చూసుకుంటాడు. గోలగోల చేయొద్దు, పంచాయతీలు పెట్టొద్దు, బజారుకే వచ్చేయొద్దు. నీ వెనక నీ గురించి 10 మంది చెప్పు. నేను ఒకరి గురించి ఒక రహస్యం బయట పెడితే నా గురించి నా వెనక 10 మంది 10 రహస్యాలు బయట పెట్టవచ్చు, 10 చెప్పొచ్చు బయట. ఏమండి? కాబట్టి ఒక వ్యక్తి నీతిమంతుడిగా ఉండాలంటే రహస్యంగా ఉండాలి ఏదైనా, అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నీ కుటుంబం ప్రాముఖ్యంగా, భార్యాభర్తల విషయంలో, నీ బిడ్డల విషయంలో, నీ కుటుంబం విషయంలో ప్రాముఖ్యంగా, బయట విషయాల్లో కూడా, నీ ఇరుగు పొరుగు వారి విషయాల్లో కూడా ప్రాముఖ్యంగా గుట్టు రట్టు చేయొద్దు, కానీ రహస్యంగా పెట్టుకొని దేవునికి ప్రార్థన చేయండి. ఒకవేళ అది నీకేమైనా అన్యాయము అక్రమము జరుగుద్ది అనుకున్నప్పుడు దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఎలా దాన్ని నేను దేవుణ్ణి అడుగు, దేవుడు ఆ జ్ఞానం ఇస్తాడు, ఆ జ్ఞానం ప్రకారం ముందుకెళ్ళు. నాకు తెలిసి యోసేపు దగ్గరికి దూతొచ్చి చెప్పాడంటే యోసేపు ప్రార్థన చేసి ఉంటాడు దేవునికి, అయ్యా తండ్రి, యోసేపుకు తెలుసు సైన్యములకు అధిపతి యెహోవా, ఏంటి ప్రభువా మరి అలా చేసిందా, నేను మరియని రాళ్లతో కొట్టి చంపాలా, నేను ప్రదానం చేయబడ్డాను, కాబోయే భర్తని నేను వెళ్ళి చంపాలా, నేను చంపలేనయ్యా, నాకేం అర్థం కావట్లేదు, ఏం చేయాలని ప్రార్థన చేసి ఉంటాడు. అందుకే ఆ రాత్రి దేవుని దూత వచ్చింది యోసేపు దగ్గరికి. స్తోత్రం చెప్పండి. 20వ వచనం చదవండి ఒక్కసారి. అతడు ఈ సంగతులను గురించి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ఆలోచిస్తున్నాడు ఈ సంగతుల గురించి, కానీ బజార్ నెయ్యలా, బజార్లోకి రాలా, 10 మందికి చెప్పలా, ఆలోచించుకుంటున్నాడు తనలో తాను, ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, రహస్యంగా ఆలోచించుకుంటున్నాడు. అప్పుడు దేవుని దూత యోసేపు దగ్గరికి వచ్చాడు. వచ్చి, దావీదు కుమారుడైన యోసేపు,
భార్య అయిన మరియ
నీ భార్య అయిన మరియను చేర్చుకొనటానికి భయపడబాకు, వదిలిపెట్టాలనే ఆలోచన చెయ్యబాక. మరియ చాలా మంచిది, మరియ పరిశుద్ధాత్మ వలన గర్భం దాల్చింది, కాబట్టి మరియను గురించి నువ్వేమీ భయపడొద్దు.
ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
ఎలా గర్భం వచ్చిందంటే ఆమెకి పరిశుద్ధాత్మ వలన వచ్చినది. ఆమె ఒక కుమారుణ్ణి కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే కనుక ఆయనకి యేసు అను పేరు పెట్టుదువు.
తన ప్రజలు వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక పేరు పెట్టుదమనెను.
ఆ మాట చెప్పగానే 24వ వచనం చదవండి. యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకొని, అబ్బా గట్టిగా చప్పట్లు కొడదాం యోసేపుకు ఒకసారి.
నిద్ర మేలుకొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరుగక నుండెను.
దేవునికి మహిమ కలుగునుగా. ఎంత గొప్ప మనస్సు అండి యోసేపుది, ఎంత గొప్ప మనస్సు అండి. దూత చెప్పగానే వెంటనే నిర్ణయం తీసుకున్నాడు. అంతే, నేను అనుకున్నదే నిజమైంది. అయ్యో నేను ఎంత ఒకవేళ పొరపాటుగా కానీ నేను తొందరపడి ఉంటే ఎంత అన్యాయం అయిపోయి ఉండేవాడిని నేను. మరియమ్మ గురించి నేను అనుకున్నది నిజం, మరియమ్మ పరిశుద్ధాత్మ వలన గర్భం దాల్చిందని వెంటనే వెళ్ళి మరియమ్మను తీసుకొచ్చుకొని మరియమ్మకు తోడుగా ఉన్నాడంట. దేవునికి స్తోత్రం. అందుకనే యోసేపు నీతిమంతుడయ్యాడు, నీతిమంతుడయ్యాడు. యోసేపు క్యారెక్టర్ స్టడీ చేస్తే చాలా గొప్పగా ఉంటుందండి. ఎవరు చేయలేరు ఆ పనులు. యోసేపు చేశాడు కానీ ఎవరు మామూలుగా ఎవరు చేయలేరు. యోసేపు అందుకే ఆ గొప్ప మనస్సు, అందుకని యోసేపు నీతిమంతుడు. యోసేపు లక్షణం మనం కూడా కలిగి ఉండి జాగ్రత్తగా ఉండాలి, రహస్యంగా ఉండాలి, ప్రార్థన చేసుకోవాలి, దేవునికి అప్పచెప్పాలి. దేవుడే నడిపిస్తాడు, దేవుడే చూసుకుంటాడు. ఓకేనా?